ప్రైజలా దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నాను. ప్రభుతో ప్రతినిత్యం, ప్రభుతో ప్రతిదినము అనుదిన ఆశీర్వాదాలు, అరుణోదయ ఆశీర్వాదాలు పొందే ధన్యత దేవుడు మనకిచ్చినందుకై దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. చేయని మీ అందరికీ కూడా ప్రభు నామమున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. యోహాను సువార్త పదహైదవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. యోహాను సువార్త పదహైదవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును. దేవుని బిడ్డలారా గమనించండి, మనం ఫలించాలి. మనం ఫలిస్తే తండ్రి మహిమపరచబడినట్లుగా ప్రభువారు చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. ద్రాక్షవల్లి నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించునని యోహాను సువార్త పదహైదవ అధ్యాయము ఐదవ వచనంలో భక్తులు తెలియచేస్తున్నారు. నిజమే, దేవుని మీద గమనించండి, మనము ఫలించుట వలన, మనం ఫలభరితంగా ఉంటున్న ఉంటున్నందువలన తండ్రి మహిమపరచబడునని లేఖనంలో చూస్తున్నాం. యేసుక్రీస్తు లోకంలో సంచరించినప్పుడు, జన సమూహముతో ఆయన మాట్లాడుతున్నప్పుడు, దర్శిస్తున్నప్పుడు వారి అక్కలు తీర్చి, స్వస్థపరిచి, రక్షించి, విడిపించి అనేక ఉపమానములతో ఆయన బోధించి కార్యాలు జరిగించినట్టుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఫలించాలి. అందుకే మొట్టమొదట దేవుని నోట వచ్చిన మొట్టమొదటి మాట ఆది కాండం మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిది వచనం గమనిస్తే, దేవుడు వారిని ఆశీర్వదించెను. ఆశీర్వాదాలలో ఫలితాలు ఉన్నాయి. దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా ఫలించి అభివృద్ధి పొంది భూమిని నిండించి విస్తరించి దాన్ని స్వాధీనపరచుకోమని దేవుడు తన లేఖనంలో తెలియజేస్తున్నాడు. నిజమే, దేవుని గమనించండి, ఫలించాలి. కాబట్టి మానవుడు ఫలించుట దైవ కృప, మానవుడు ఫలించుట దేవుని ఆశీర్వాదాలు, మానవుడు ఫలించుట దేవుడు మనకిచ్చిన గొప్ప భాగ్యము, ధన్యతని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకు. అందుకనే మనం ఫలించాలని దేవుని యొక్క ఉద్దేశం. మనం ఫలించుట వలన తండ్రి మహిమపరచబడునని ప్రభువు చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకుంటే నిజముగా మనము ఫలించాలి. ఫలించకపోతే ఆశీర్వాదాలు పొందలేము, ఫలించకపోతే కృపావరాలు పొందలేము, ఫలించకపోతే దేవుని దీవెనలు పొందలేము అనే విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్నాం. అందుకనే ఆయన ఆజ్ఞలు గైకొని వాక్యానుసారముగా నడుస్తూ జీవించినప్పుడు యేసు క్రీస్తునందు మనం నిలిచి ఉంటాము. ద్రాక్షవల్లి నేను, తీగలు మీరు అని ప్రభు చెప్పినట్లుగా ద్రాక్షవలైన క్రీస్తు ప్రభునందు మనము నిలిచి ఉన్నప్పుడు మనము ఏ స్థితిలో ఉన్నా, ఎలాంటి పరిస్థితులు ఉన్నా, శ్రమలున్నా, బాధలున్నా, కష్టాలున్నా, ఇరుకులున్నా, ఇబ్బందులున్నా, ఏ స్థితిలో ఉన్నా మనము ఫలించగలమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ లోకములో నీవు ఫలించాలి అంటే విశ్వాసము ద్వారానే ఫలించగలవు. విశ్వాసం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. కనుక క్రైస్తవ జీవితం విశ్వాసమైన నామం మీద మరి కొనసాగవలసింది. విశ్వాసము ద్వారా దేవుని స్తుతించగలం, విశ్వాసము ద్వారా దేవునిలో జీవించగలం, విశ్వాసము ద్వారా దేవునిలో మనము ఫలించగలం అనే విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకు. అందుకనే ప్రభునందు నమ్మకంతో మనము జీవిస్తే నిజముగా దేవుడు ఫలింపచేస్తున్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. అందుకే ఆవగించేంత విశ్వాసము ఉంటే నిజముగా గొప్ప మరి కార్యం దేవుడు జరిగిస్తాడని దేవుడు లేఖనంలో మనకు సెలవుచేస్తున్నాడు. అందుకనే ఆవగించేంత విశ్వాసము కలిగి నడుస్తున్నప్పుడు గొప్ప కార్యాలు చూడగలం. నా యందు విశ్వాసం ఉంచువాడు నాకంటే గొప్ప క్రియలు చేయగలడని యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం పన్నెండు వచనంలో ప్రభు తెలియజేస్తుంది. నిజమే, నా యందు విశ్వాసం ఉంచువాడు నాకంటే గొప్ప క్రియలు చేయగలడు అని ప్రభువారు చెప్పిన మాట నిజముగా మనం జ్ఞాపకం చేసుకుంటే ఆశీర్వాదాలు, కృపావరాలు మెండుగా పొందగలమన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే విశ్వాసము ద్వారా మనం ఫలించగలం, విశ్వాసం ద్వారా మనము జీవించగలం, విశ్వాసము ద్వారా ప్రభుతో మనము సహవాసము చేయగలమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే నీవు నీ దేవుని యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించున్న ఆయన ఆజ్ఞన్నింటినీ అనుసరించి నడిచిన ఎడల నీ దేవుని యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఒకటి నుంచి పద్నాలుగు వరకు మనం గమనిస్తే అక్కడ ఈ సత్యాలు మనము గమనించగలం. నిజమే, దేవుని బిడ్డ గమనించండి, దేవుని మాట శ్రద్ధగా వినాలి. శ్రద్ధగా వింటూ మాత్రమే కాదు, ఆయన ఆజ్ఞకు లోబడాలి, ఆయన చిత్తానికి లోబడాలి. ఆయన ఆజ్ఞకు లోబడి ఆయన ఆజ్ఞని అనుసరించి నడిస్తే దేవుని యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. నిజమే, దేవుని బిడ్డలను గమనించండి, సమస్త జనముల కంటే ఆయన మనలను హెచ్చించే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, బలపరిచే దేవుడు, బాగు చేసే దేవుడని దేవుని జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయన హెచ్చించే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, బలపరిచే దేవుడు, బలమైన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఆయన హెచ్చిస్తాడు. ఎంతగా హెచ్చిస్తాడంటే ఉన్నతమైన స్థితికి, భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే ఆయన హెచ్చించే దేవుడని దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుందాం. ఆయన వాక్యాన్ని గైకొంటే ఫలించి ప్రార్థన, మరి ఆయన వాక్యాన్ని గైకొని పఠించి ప్రార్థించి ఆయన సన్నిధిలో మనము అడిగితే ఆశీర్వాదాలు కుమ్మరిస్తాడు, అడిగితే కృపావరాలు మనకిస్తాడు. అందుకనే నీ మొదటి స్థానంలో దేవునికి నువ్వు సమర్పించుకొని ఆయన యందు నిలిచి ఉండగలిగితే, ఆయనలో మనము నిలిచి ఉంటే ఆయన సమస్త దీవెనలు, కృపావరములు, ఆశీర్వాదాలు మెండగా దయచేయాలని దేవుని బిడ్డల జ్ఞాపకం చేస్తూ, అందుకనే అంటాడు, నా యందు మీరు, మీ యందు నా మాటలు నిలిచి ఉన్నెడల. గమనించండి, నా యందు మీరు, మీ యందు నా మాటలు నిలిచి ఉన్నెడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును. చూసారా, ఏది ఇష్టం అడిగితే అది ఖచ్చితంగా ఇస్తాడు. ఎప్పుడు ఆయనలో నిలిచి ఉండాలి. ఆయన మనం నిలిచి ఉంటే ఆయన సమస్తాన్ని అనుగ్రహించి దేవుడిని చూస్తున్నాం. అందుకని మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును. మనం బహుగా ఫలిస్తే దేవుడు మహిమపరచబడతాడు, దేవుని కార్యాలు దేవుడు జరిగిస్తాడు, దేవుని క్రియ దేవుడు జరిగిస్తాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేస్తూ, అందుకనే గమనించండి, దేవుని యొక్క సాన్నిధ్యంలో, దేవుని సముఖంలో మనము వర్ధిల్లగల మన విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మన శక్తితో కాదు, బలంతో కాదు, కానీ పరిశుద్ధాత్మ ద్వారా మనం ఫలించగలమని జెకర్యా గ్రంథకర్త తెలియచేస్తుంది. నిజమే దేవుని బిడ్డారా, మనం ఫలించి ఆయన సన్నిధిలో వర్ధిల్లినట్లు, బహుగా ఫలించినట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నిత్య సహవాసము తోడై.